నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, ఇప్పుడు మామూలుగా మనం నిద్ర లేచి కొంతమందికి ఒక అలవాటు ఉంటుంది. ఏదైనా ఒక దేవుడి ఫోటో చూడటం కానీ, ఏదైనా ఒక శ్లోకం ఆ విధంగా చదువుకుంటూ ఉంటారు. అసలు మనం నిద్ర లేచిన వెంటనే ఎలాంటి నియమాలు పాటించాలి? నియమాలు అంటే ఏదైనా ఒక అలవాటు అంటూ మార్చుకోవాలంటారు.
ఏం అక్కర్లేదమ్మా, దేవుడు ఫోటోలు బెడ్రూమ్లో పెట్టుకోరు.
హ్మ్.
అన్ని దేవతా ఫోటోలు అయితే బెడ్రూమ్లో పెట్టుకోకూడదు. ఒక్క రాధాకృష్ణుడిది తప్ప వేరే ఏవి పెట్టకూడదు.
హ్మ్. హుహుహు.
వాటికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. అందుకని ఏం చేస్తారంటే అరచేతులు ఇలా అని చూసుకోవాలి.
హ్మ్.
చూసుకోవడం వల్ల ఏంటి అని అంటే అరచేతిలోనే లక్ష్మీ, సరస్వతి, నారాయణులు ఉన్నారు. దానికి శ్లోకం కూడా ఉంటుంది.
హుహు.
కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యేతు సరస్వతి, కరమూలేతు గోవింద అని అంటారు.
హ్మ్.
అది అనుకుని దండం పెట్టుకొని చూసుకొని మిగతా పనులు చేసుకో. ఎవ్వరి మొహం చూడకక్కర్లేదు. మన అరచేతులు మనం చూసుకుని మన డైలీ దినచర్యల్లోకి పాల్గొనవచ్చు.
హ్మ్. అయితే ఈ మధ్య ఆ విధంగా కొంతమంది చేస్తున్నారు. ఇప్పుడు లేవంగానే మనం ఫోనే అలవాటైపోయి ఫోను చూడడం అలవాటయింది.
ఫోన్లోని కూడా ఇవి ఉంటాయి కదా, దేవుడు వాల్ పేపర్స్ పెట్టుకుంటున్నారు, అలాగైనా చూసుకుంటారు.
ఆ! అవును.
దానికన్నా మంచిది మన అరచే అరచేతిని మనం చూసుకోవడం మంచిది.
హ్మ్.
ఈ చేతుల వల్లే కదా మనం తింటున్నాం.
అవును.
సో అన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి.
హ్మ్.
అసలు మన బాడీలోనే పరమాత్ముడు ఉన్నాడు.
హ్మ్.
మన అరచేతుల్లోనే అని కాదు, ప్రతి జీవిలోనూ ఉన్నాను అని చెప్తాడు కృష్ణ పరమాత్ముడు. సో ప్రతి జీవిలోనే దేవుడు ఉన్నాడు.
హ్మ్.
మనలో ఎందుకు లేడు? మనలోనే ఉన్నాడు. కానీ మనలో ఉన్న దేవుణ్ణి మనం చూడం.
హ్మ్.
అందుకని అరచేతుల్లో నువ్వు చూసుకునేటప్పుడు నీకు ఇష్టదేవుడు ఎవరైతే మీ ఇష్టదైవం వాళ్ళని మనసులో తలుచుకొని ఆ దేవతా ఫోటో ఇక్కడ ఉంది అని అనుకోండి, భావన.
హ్మ్.
ఇది కలియుగం, మనం యజ్ఞాలు హోమాలు చేయక్కర్లేదు.
అవును.
సో మనం మనస్ఫూర్తిగా భావించడం అంటే తలుచుకున్న అంతనే కోరికలు తీర్చే కలియుగం అనమాట ఇది. అందుకని కలియుగం అంటారు. సో మీరు ఇందులో ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడు, మీకు నచ్చిన దేవతని మీరు ఊహించుకొని ఇందులో ఆవిడని మీరు చూసుకొని చెయ్యిని చూసుకోండి. చెయ్యిని చూసుకొని మిగతా పనులన్నీ చేసుకోవచ్చు.
హ్మ్.
బెడ్రూమ్లోని కొంతమంది అమ్మవారు మాకు ఇష్టం పెట్టుకోవచ్చా అంటారు.
హ్మ్. హ్మ్.
పెట్టకూడదు. పిల్లల బెడ్రూముల్లోని పెట్టచ్చు, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో పెట్టచ్చు.
అవును.
మాలా పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారు పెట్టుకోవచ్చు.
హ్మ్.
అంతేకాని సంసారస్తులు ఎవరు కూడా వాళ్ళ బెడ్రూమ్లోని వేరే దేవతా దేవ దేవి ఫోటోలు మాత్రం పెట్టుకోకూడదు.
హ్మ్.
అది నిషిద్ధం. ఎందుకు అంటే నాకు తెలియదు.
హ్మ్.
మనం కొన్ని కొన్నింటికి క్వశ్చన్ వేయకూడదు.
అంతే.
వాళ్ళు వద్దు అన్నారు అంటే పూర్వీ పూర్వం నుంచి వస్తుంది, శాస్త్రాల ప్రకారంగానే చెప్పుంటారు మన వాళ్ళు పెద్దలు, అది వినాలి. అంతేకాని క్వశ్చన్ మార్కు పెట్టుకోకూడదు.
హ్మ్.
సో వాళ్ళు వద్దు అన్నారు. కృష్ణుడిని పెట్టుకోవచ్చు, రాధాకృష్ణులది పెట్టుకోవచ్చు.
హ్మ్.
మిగతా విగ్రహాలు కానీ ఫోటోలు కానీ మట్టిదే కదా అండి పెట్టుకున్నాం, లేదా ఏదో మెటల్ది అంటారు, మెటల్దే కదా, ఏదైనా సరే ఆ విగ్రహాలు పెట్టుకోకూడదు బెడ్రూమ్లో.
బెడ్‌రూమ్‌లో కానీ.
బెడ్రూమ్లో కొన్ని నిషిద్ధం.
హ్మ్.
అసలు ఏ దేవత ఫోటోలు పెట్టుకోకుండా ఉంటేనే మంచిది.
హ్మ్.
మంచిది అది.
హ్మ్.
ఎందుకు ఏంటి అని అడక్కండి, చేయకండి.
అంతే.
దేవుడు గది అని అన్నప్పుడు దేవుడు గదిని దేవుడు గదిలాగే ఉంచండి. బెడ్రూమ్లో దేవుడు దేవుణ్ణి, హాల్లోని దేవుణ్ణి కొంతమందిని చూస్తాం, హాల్లోకి రాగానే అది గుడో తెలియదు, హాలో తెలియదు, చుట్టూ ఫోటోలు ఉంటాయి.
అవును. చాలా పెట్టేస్తారు.
ఎన్ ఇప్పుడు బయటికి వెళ్ళి వస్తాం మనం, ఎక్కడి నుంచో వస్తాం, ఎన్ ఎవరెవరినో ముట్టుకుని వస్తాం.
హ్మ్.
అంటే ముట్టుకుని ఇక్కడ ఉండేది క్యాస్ట్ ఫీలింగ్ కాదమ్మా.
హ్మ్.
మనం బయటికి వెళ్ళాము అంటే మా ఇప్పుడు మే నేనే చెప్తా, ప్రొఫెషన్లో ఉన్నాం, మాకు డెడ్ బాడీలు ఉంటాయి, మేము ముట్టుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది పనికిరాదు ఇక్కడ. ఈ హాల్లో వచ్చామనుకోండి, దేవతల్ని మీరు పట్టుకోవట్లేదంటే మరి పెట్టుకున్నాం ఎందుకు?
అవును.
ఉన్నాడు అనే కదా మనం నమ్మి పెట్టుకున్నాం కదా.
హ్మ్.
సో అది మన భావన కాబట్టి ఎక్కడ ఉండాలో అక్కడ పెట్టుకుంటే ఆ దేవుడి గదిని మనం సపరేట్గా ఉంటుంది కాబట్టి మనం వెళ్లకుండా జాగ్రత్త తీసుకుంటాం. స్నానం చేసి ఆ బట్టలు తడుపుకుని అప్పుడు వెళ్తాం. అందుకనే ఎక్కడ పడితే అక్కడ దేవుడు విగ్రహాలు కానీ దేవుడు ఫోటోలు కానీ పెట్టకూడదు.
హ్మ్.
బెడ్రూమ్లో కూడా అంతే, కొన్ని నియమాలు ఉంటాయి. ఈ టైంలో చూడాలి, ఆ టైంలో చూడాలి అని.
హ్మ్.
బెడ్రూమ్లో పెట్టుకున్నామండి, దానికి కర్టెన్ ఎందుకు అంత కష్టం, కర్టెన్ వేసుకోవచ్చా అని. దేవుడు గదిలోనే దేవతలను పెట్టుకోండి.
ఉంటే మంచిదంట.
ఉంటే మంచిది కాదు, అది పద్ధతి.
అదే పద్ధతి. అంటే ఇప్పుడు మామూలుగా పిల్లల బెడ్‌రూమ్స్‌లో కొన్ని దేవుడికి సంబంధించి ఫోటోస్ పెడితే మంచిదని అంటూ ఉంటారు. అంటే
సరస్వతీదేవి ఫోటో పెట్టుకుంటారు పిల్లలకి, ఎదిగే పిల్లలకి ఏంటి, చిన్న పిల్లలకైనా చదువుకి సంబంధించినది కాబట్టి ఆవిడ ఫో ఆవిడ సరస్వతీదేవి ఫోటో పెట్టుకోవచ్చు.
హ్మ్. చదువు.
దక్షిణామూర్తిది పెడతారు, తర్వాత వినాయకుడిని పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇలా కొన్ని ఉన్నాయి, అవి పెట్టచ్చు. దేవుడు ఫోటోలు, విగ్రహాలు పెట్టకూడదు.
హ్మ్. హ్మ్.
పిల్లల గదైనా కూడా విగ్రహాలను పెట్టకూడదు, ఫొటోస్ పెట్టుకోండి.
హ్మ్. అంటే కొంతమంది ఆహ్, ఆహ్, కొన్ని ఫోటోస్ ఉంటాయి. గుర్రం అంటే సదాశివ దేవతలు ఏమో అంటూ ఉంటారు. బైక్ గుర్రం ఫోటోస్ ఆ విధంగా పెడుతూ ఉంటారు. అంటే అది పెట్టడం వల్ల పాజిటివ్ ఉంటుందంటారా? కొంతమంది ఇళ్ళలో చూస్తాం అసలు.
అవును, చాలామంది ఇళ్లలో చూశాను. అదేవి ఇప్పుడు యూట్యూబ్లో చూసి పెడుతున్నారు. పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చు, మన మనసుకి తృప్తిగా ఇచ్చింది అంటే మనం పెట్టుకోవచ్చు. అది నిజం జరుగుతుందా, పాజిటివ్ జరుగుతుందా, నెగిటివ్ జరుగుతుందా అనేది నీ ఆలోచన విధానాన్ని బట్టే ఉంటుంది కదా.
హ్మ్. అంతే.
అది మనమేమి దాన్ని అబ్జెక్ట్ చేయక్కర్లేదు.
హ్మ్.
కాకపోతే కొంతమందికి అది ఎలా దానిది వేరే ఉంటుంది, దాన్ని చూసి పెట్టుకోండి. గుర్రాల బొమ్మలు అన్నింటికి గుర్రాలు ఏంటంటే ఎటో కొన్ని ఉంటాయి, ఈ ఈ సైడ్కి వెళ్ళకూడదు, ఈ సైడ్కి వెళ్ళకూడదు అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అలాంటివి కాకుండా కొన్ని చూసి పెట్టుకోవాలి. ఒక ఐదు గుర్రాలు ఇన్ని లెక్కలు ఉంటాయి, లేదా ఏడు గుర్రాలు.
హుహుహు.
అంటే గుర్రాలు అనేది సూర్యనారాయణమూర్తి యొక్క రథంకి సా అవి వాహనాలు.
హ్మ్.
సో అవి దాన్ని బట్టి లెక్క పెట్టుకుని పెట్టుకుంటారు.
పెట్టొచ్చు.
ఆ విధంగా అయితే.
అదేంటంటే ఇంట్లోంచి బయటికి వెళ్తున్నట్టు ఉండకూడదు, ఇంట్లో పరిగెడుతున్నట్టు ఉండాలి అవి.
ఆహా!
మళ్ళీ అది కూడా ఉన్నాయి. అదే చెప్తున్నాను కదా, ప్రతిదానికి ఒక నియమం ఉంది.
నియమం అంటూ.
ఆ నియమం చూసి పెట్టుకోండి, దానికి ఏం బాధ ఏం లేదు.
అంటే వీటి ఈ ఫోటోస్ కూడా నియమాలంటూ ఉంటాయన్నమాట.
ఉంటాయి ఉంటాయి ఉంటాయి. ఎలా పడితే అలా పెట్టకూడదు.
ఆహా! ఆహా! అంటే కొంతమందికి తెలియక అలా కన్‌ఫ్యూజన్‌గానే
ఈ డైరెక్షన్లో లేదు, ఈ డైరెక్షన్లో పెట్టాలి, ఈస్ట్లో పెట్టాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒకళ్ళకి నార్త్ నుంచి ఉంటుంది, ఒక్కొక్కరికి ఈస్ట్ నుంచి వచ్చేటట్టు ఉంటుంది.
హ్మ్.
అలా ఉంటాయి.
హ్మ్.
ఎవరి నక్షత్రాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ పేరుని బట్టి వాళ్ళు చూసుకుని పెట్టుకోవచ్చు.
ఆ విధంగా పెట్టాలి. చాలా చక్కగా తెలియజేశారండి. Thank you so much.